Pura Local.
ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు బీజేపీ సీనియర్ లీడర్ హైందవ రెడ్డి గారు ఉన్నారు. సో ఈ రోజు ఏదైతే మీరు మహాధర్నా చేపట్టారో, సో ఈ ధర్నా సందర్భంగా మీరు ఎలాంటి ప్రశ్నలు లేవనెత్తున్నారు? గవర్నమెంట్ అసలు ఏం ప్రశ్నిస్తున్నారు?
అసలు ప్రశ్నించడానికి కాదు, మొత్తం కంప్లీట్ గా కూడా రెండు సంవత్సరాల ఈ పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికే ఫెయిల్ అయిపోయింది. ఎందుకోసమనంటే గురుకులాలలో ఉన్నటువంటి పిల్లలకు విషాహారం, ఎక్కడ చూసినా ఫుడ్ పాయిజన్ అవుతా ఉంది. మహిళల విషయంలో రక్షణ లేదు. అదేవిధంగా యువత డ్రగ్స్ కి అలవాటు అవుతా ఉంది. ఇష్టారీతిగా గన్ కల్చర్ పెరిగిపోయింది, డ్రగ్స్ కల్చర్ పెరిగిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే కంప్లీట్ గా తెలంగాణ మొత్తం సర్వనాశనం చేసేసింది. చెప్పాలంటే రెండు సంవత్సరాలలో ఇవి సంబరాలు చేసుకుంటున్నారు కదా వీళ్ళు, ఏ ఏ మొహం పెట్టుకొని సంబరాలు చేసుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు? మీరు అసలుకి ఇయ్యాల్సినటువంటి పెన్షన్లు మీరు ఇయ్యరు, రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, అదే విధంగా భూ కుంభకోణాలు మీరే చేస్తున్నారు. చేసుకుంటూ ఇవాళ ప్రతి దగ్గర కూడా ఇంకోటి దేవాలయాలను కూడా కొడుతున్నటువంటి ప్రభుత్వం ఇది. హైడ్రా పేరుతోనే దేవాలయాలను కూడా కొడుతున్నారు. మీరు అమ్మవార్ల దగ్గరకు వస్తారు, హిందూ దేవత దేవీ దేవతలను హేళన చేసి మాట్లాడుతా ఉన్నారు. మరి ఇన్ని చేసుకుంటా ఇవాళ సంబరాలు చేసుకుంటా అంటే ఏ సిగ్గు శరం లేదు అసలు మీకు. అసలు నిజంగా సిగ్గు శరం, నిజంగా మానం మర్యాద లేనటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉంది అంటే అది కేవలం రేవంత్ ఖాన్ ప్రభుత్వం యొక్క గవర్నమెంట్ తప్ప మరొకటి కానే కాదు. అసలు తెలంగాణను సంకనాకిచ్చింది. ఇప్పటికే అప్పుల పాల్లో ఉన్నటువంటి తెలంగాణను మొత్తం కూడా ఇవాళ ఎక్కడ ఎలక్షన్ జరిగితే అక్కడ తీసుకుపోయి మన యొక్క తెలంగాణ ఆత్మగౌరవాన్ని వేరే రాష్ట్రాలలో తాకట్టు పెడుతున్నటువంటి ఈ రేవంత్ ఖాన్ గవర్నమెంట్ ని ఖచ్చితంగా మనము బుద్ధి చెప్పాలని చెప్పేసి అనే ఉద్దేశంతో ఇవాళ మేము ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగిందనమాట. కాబట్టి ఇవాళ చెప్తున్నా ఏంది అని అంటే మీరు
అంటే ఇక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేసి ఇంటర్నేషనల్ వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి మన తెలంగాణ బ్రాండ్ పెంచడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే మీరు ప్రజా వంచన అంటూ ప్రభుత్వం చేయలేని పనులు లేవనెత్తుతున్నారు. అసలు దీని ఏ విధంగా చూడాలి?
భూ కుంభకోణం, హెచ్ఎల్టీ అసలు దునియాలోనే అసలు చెప్పాలంటే దేశం మొత్తంలో అతిపెద్ద భూ కుంభకోణం, దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు మరి? ఎక్కడ పడితే అక్కడ గవర్నమెంట్ భూములను ఎందుకు అమ్ముతున్నారో ఒక మాట చెప్పాలి కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా. ఇవాళ అభివృద్ధి పేరుతోన మీరు గ్లోబల్ సమిట్ అని చెప్పేసి అని పెడుతున్నారు కదా, మీరు ఏ ముఖం పెట్టుకొని పెడుతున్నారు అసలుకి? మొన్న జరిగినటువంటి మిస్ ఇండియా పోటీలలో వచ్చినటువంటి మహిళలందరినీ కూడా వాళ్ళు ఫిజికలీ హరాస్మెంట్ చేశారని చెప్పేసి అని కంప్లైంట్ చేసిండ్రు అక్కడ బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు. మళ్ళీ ఇదే హ్యూమిలియేషన్ మళ్ళీ జరగాలనుకుంటున్నారా మీరు? మరి ఇక్కడ గ్లోబల్ సమిట్ చేసే ముందు మీరు వీటన్నిటికీ సమాధానం చెప్పిన తర్వాత మీరు గ్లోబల్ సమిట్ పెట్టుకోండి. మీరు బ్రాండ్ పేరుతో కేవలం అడ్వర్టైజ్మెంట్లు చేసుకోవడానికి అని చెప్పేసి అని సెంట్రల్ దగ్గర పోయి పైసలు అడుక్కొచ్చుకున్నటువంటి బాపతి కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి చేసినటువంటి పని ఏదైతే ఉందో అది ఇవాళ తెలంగాణ తీసుకెళ్ళి నువ్వేం చేస్తున్నావు? ఎక్కడ తాకట్టు పెడుతున్నావు? దేశం మొత్తంలో కూడా తాకట్టు పెడుతున్నావు. దరిద్రుడు దరిద్రుడు ఇవాళ ఏ ముఖం పెట్టుకుని గ్లోబల్ సమిట్ అసలు అరేంజ్ చేస్తారు అన్నది ఒకసారి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది వాళ్ళకి.
సో ఇంకొకటి, ఈ మధ్య ఏదైతే రేవంత్ రెడ్డి గారు హిందువుల పైన కొన్ని వ్యాఖ్యలు చేస్తారో దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు? బీజేపీ పార్టీ నాయకురాలుగా?
నేను ఒక సాధారణ కార్యకర్త, ఒక మహిళగా చెప్తున్నాను, ఒక హిందువుగా చెప్తున్నాను. నేను ఈ దేశంలో పుట్టినటువంటి మహిళగా, ఒక హిందూ మహిళగా, నా సనాతన ధర్మాన్ని నేను నమ్ముకునే వ్యక్తిగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను ఇవాళ మొన్ననే చెప్పినా, నేను రేవంత్ కా రెడ్డి కాదు, ఈయన రేవంత్ ఖాన్ గా మారిపోయిండు. ఇప్పటి నుంచి రేవంత్ ఖాన్ అనే మాట్లాడతా నేను. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ చెప్పాలి ఆయన. హిందూ దేవి దేవతల గురించి నువ్వు మాట్లాడడం, నీ ఇష్టమైనట్టు మాట్లాడడానికి హిందువులు టేకెడ్ ఫర్ గ్రాంటెడ్ కాదు కదా ఇక్కడ. కాబట్టి నువ్వు ఎక్కడ కనిపించినా సరే మేము ఈ విషయం గురించి వంద శాతం అడుగుతాము, నిలదీస్తూనే ఉన్నాము. ఆయన క్షమాపణ చెప్పేంత వరకు కూడా మేము వదిలిపెట్టే సమస్య లేదు.